ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ చవటపాలెం రోడ్లో ఉన్న R&B అతిథి గృహం నిర్మించింది ఎవరి కోసమని దర్శి ప్రాంత ప్రజలు బహిర్గతంగానే విమర్శలు వినిపిస్తున్నారు. అతిథి గృహం వద్దకు ఎవరైనా అతిథులు వస్తే ఎవరిని అడగాలని, అధికారులు అందుబాటులో లేనప్పుడు ఎవరిని సంప్రదించాలని అర్థం కాక అతిథులు వెళ్లిపోతున్నారు. ఇందువల్ల R&B సంస్థకు నష్టం వచ్చే అవకాశం ఉందని పలువురు విమర్శిస్తున్నారు. మంగళవారం దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థి మంచా మీనా పోటీ చేస్తున్న సందర్భంగా దర్శి మండలంలో ప్రచార నిమిత్తం R&B గెస్ట్ హౌస్ కి రాగా ఇక్కడ అధికారులు ఎవరూ లేని పక్షంలో అక్కడ ఉన్న వాచ్మెన్ ని రూమ్ విషయం అడగ్గా తనకు తెలియదు, పై అధికారులను అడగండి అని చెప్పడం జరిగింది. సంబంధిత ఏఈ మేడం కు ఫోన్ చేయగా R&B బంగ్లా తన పరిధిలో లేదని, కనిగిరిలో ఉన్నటువంటి జేఈ పరిధిలో ఉందని తెలపడంతో జేఈకు ఫోన్ చేయగా ఈఈని అడగాలని ఒకరిపై ఒకరు చెప్పుకుంటూ R&B బంగ్లాకు వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారని ప్రజలు బహిర్గతంగా అనుకుంటున్నారు. ఇక్కడ అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే ఇదంతా జరుగుతుందని ప్రజలు విమర్శిస్తున్నారు. ఉన్నతాధికారులు వీరిపై చట్టపరంగా చర్యలు తీసుకుని ఆదాయం ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.